గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున పూజ్య గురుదేవులు శ్రీ చంద్రమాంబ గారి పంచమ వార్షిక ఆరాధన మహోత్సవ కార్యక్రమంలో ఇప్పుడు వరకు జరుపుకున్నటువంటి కార్యక్రమాలు, విశేషమైనటువంటి కార్యక్రమం ఏమిటంటే బోధ. అంటే మనం ఉదయం పూట స్థూల శరీరానికి మేత వేశాం, ఇది సూక్ష్మ శరీరానికి మేత. స్థూల శరీరానికి భోజనం పెడితే ఇంకాసేపటికి మలమవుతుంది. మన మలాలన్నీ తొలగించే బోధ ఇది. ఇంతకు ముందర మనం చేసిన ప్రసాదం అది ఎంత గొప్పదైనా అది మళ్ళీ మలభూయిష్టమే. మలభూయిష్టం కాని ప్రసాదం ఏది అంటే గురుప్రసాదం. అందుకే సీతారామాంజనేయ సంవాదంలో కూడా గురు సప్రసాదంబు గోలక కలుగునే. గురు ప్రసాదం తీసుకోకపోతే ఏ ప్రసాదము అంటే మనకు మామూలుగా నా గురువుగారు నా చేత్తో నాకు అన్నం పెట్టారండి, మా గురువుగారు ఇంటికి పోతే వంకాయ పచ్చడేసి పెట్టారండి, గోంగూర పచ్చడేసి పెట్టారండి, గత సంవత్సరం భలే కుదిరిందండి పచ్చడి. ఒక ఆరాధనలోకి వచ్చినా ఒక గురు సాంప్రదాయంలోకి వచ్చినా మనం దేన్ని పట్టుకుంటున్నాము అంటే బయట వస్తువుల్ని పట్టుకోవడానికి బాగా అలవాటు పడిపోయింది మనస్సు. బయటని పట్టుకున్నంతసేపు ఉండేది సంసారమే, గుర్తుపెట్టుకోండి. సంసారం అంటే పిల్లలు, తాళిబొట్టు, వ్యవహారం, ఇవి కాదు సంసారం అంటే. తనది కాని దాన్ని పట్టుకోవడమే సంసారం. తాని కాని దాన్ని పట్టుకునేదే సంసారం. తనని తాను గుర్తించేదే వైరాగ్యం. తనలోకి తన ప్రయాణమే జ్ఞానం. జ్ఞానం అంటే ఇంతకుముందు గురుదేవులు చెప్పినట్టుగా బయట వస్తువు కాదది. ఎందుకంటే ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తాను. ఎందుకంటే వాస్తవానికి ఈ కార్యక్రమానికి రావాలని నేను రావడం కాదు, ఎక్కడో ఎల్బీ నగర్లో భాగవత ఉపన్యాసాలు ఉన్నాయంటే వచ్చాను. మరి నాకు అక్కడ సమయం అవుతుంది, ఎల్బీ నగర్ వెళ్ళాలి, అందుకని చెప్పి చాలా తక్కువ సమయం తీసుకుంటున్నాను, ఏమనుకోవద్దు. ఇది ప ఇది పరిచయం మాత్రమే, ఒక క్షమించమని వేడుకుంటున్నాను. ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. ఒక ఆయన ఒంటెద్దు బళ్ళు తెలుసు కదా మీకు, పూర్వకాలంలో ఒంటెద్దు బళ్ళు ఉండేవి. ఈ ఒంటెద్దు బండి కట్టుకొని ప్రయాణం అవుతున్నాడు. ప్రయాణం అవుతుంటే ఒక ఊరు పోగానే ఆ ఎద్దుకి ఆరోగ్యం బాగాలేదు, నడవడానికి దానికి ఓపిక లేదు. వాళ్ళ ఊరిలో ఆయన ఆగిన ఊరిలో ముగ్గురు స్నేహితులు ఉన్నారు ఆయనకి. ఆ ముగ్గురు వచ్చి అన్నారు, ఒరే నీ ఎద్దు నడవలేకపోతుంది కదా, మా ఎద్దునిస్తాను తీసుకెళ్ళరా అన్నాడు. సరే ఒకడు ఎద్దునిచ్చాడు. వాడెద్దు గుండ్రంగా తిరుగుతుంది అక్కడక్కడే, అది గానుక్కు కట్టే ఎద్దు అనమాట.
వాడి ఫ్రెండ్కు ఎద్దు ఎద్దు ఎలాంటిదంటే అది గానుగెద్దు. గానుగెద్దుకి ఎలా తిరగడం అలవాటు? గుండ్రంగా తిరగడం అలవాటు. అందుకని ఇప్పుడు వీడి స్నేహితుడు ఎద్దునిచ్చాడు, రథం బాగానే ఉంది, ఎద్దు బయట వాడిది. ఇప్పుడు వాడు తోలుతూ ఉంటే అది గుండ్రంగా తిరగడం మొదలెట్టింది, ప్రయాణం సాగుతుందా? రెండో వాడు వచ్చాడు, ఒరే నా ఎద్దును పట్టుకెళ్ళరా అన్నాడు. వాడి ఎద్దు ఎక్కడ చెత్త కనపడితే అక్కడ ఆగిపోతుంది. మున్సిపాలిటీ ఎద్దు, మున్సిపాలిటీలో చెత్త ఎత్తుతారు కదా, ఆ ఎద్దు అది. ఇది చెత్త కుప్ప కనపడింది అనుకోండి ఆగిపోతుంది. ఏమిట్రా ఇలా ఆగుతుందని వీడు ఎంత కొట్టినా అది ముందుకు పోవడంలే. వెంటనే వాళ్ళ స్నేహితుడిని అడిగాడు, ఒరే ఇది ఎందుకు ఆగుతుందిరే అన్నాడు. ఒరే ఇది మున్సిపాలిటీలో పనిచేస్తుందిరా, చెత్త ఎత్తే కానీ ఇది ముందుకు పోదు, చెత్త కనపడితే ఆగిపోతుంది అది. ఇది పనికొస్తుందా ప్రయాణానికి? ఇది పనికిరాదు. ఇక మూడవ ఎద్దు, ఈ మూడవ ఎద్దును తెచ్చి కట్టాడు. అది ఇల్లు ఇంటింటి ముందు ఆగుతుంది, అది గంగిరెద్దు. ఇది గంగిరెద్దు. అదేం చేస్తుంది? ప్రతి ఇంటి ముందుకెళ్ళి ఆగుతుంది. వీడు ఎలా తోలుతాడు, అది ముందుకెళ్ళి ఆగిపోతుంది. వెంటనే వాడన్నాడు మూడో వాడిని పిలిచి, ఒరే ఇదేం ప్రయాణం రా, ఈ ఎద్దులేమిట్రా నాకు ఇలా తగిలే అంటే, ఈ వీడన్నాడు, ఇది గంగిరెద్దురా, నేను మేళం వాయించుకుంటూ పోతాను కదా, ప్రతి ఇంటి ముందుకెళ్ళి ఆగడం అలవాటయింది, కాస్త బియ్యం గిద్దలు ఒక గుప్పెడు వేస్తే కానీ ముందుకు పోదు. రథం ఒక్కటే, ఎద్దుల మనస్తత్వాన్ని బట్టి ప్రయాణం ఉంటుంది. జీవితం అనే రథం ప్రతివాడికి ఒక్కటే, శరీరం అనే రథం ప్రతివాడికి ఒక్కటే, పండితుడికి రథం ఒక్కటే, పామరుడికి రథం ఒక్కటే. కానీ ఈ రథాన్ని ఎవరిని నువ్వు పెట్టుకున్నావు చోదకుడిగా, ఎవరిని నడుపుతున్నాడు ఈ రథాన్ని? బండిని నడిపినవాడు, బండిని తన్నినవాడు ఇద్దరు కృష్ణుడే. అర్జునుడైతే రథం నడుపుతాడు, శకటాసురుడైతే బండిని తంతాడు. పరమాత్మని పెట్టుకున్నవాడు పార్థుడైతే పదార్థాన్ని పెట్టుకున్నవాడు శకటాసురుడు. బూరి తిందామా, గారి తిందామా, పూర్ణం తిందామా, ఇదే బుద్ధి శకటాసురుడిది. వాడి బండి లోపల ఉండేవన్నీ పూర్ణాలు, బూరిలు, గారెలే. అందుకే బండిని తన్నాడు కృష్ణయ్య, ఆ బండి తనకు అక్కర్లే. కానీ పరమాత్మని కూర్చోబెట్టుకున్నాడు అర్జునుడు. పద్దెనిమిది రోజులు రథాన్ని దివ్యంగా నడిపాడు, భవ్యంగా నడిపాడు. కాబట్టి మనది పెద్ద కురుక్షేత్రం, అది పద్దెనిమిది రోజులకి అయిపోతుంది, ఇది ఎన్నాళ్ళకవుతుందో తెలియదు. కురుక్షేత్రానికైనా ఎండుంది, అయిపోతుంది. రామాయణానికి అయిపోవడం ఉంది. కానీ ఈ కురు అంటే, కురు అంటే కర్మ, క్షేత్రం అంటే శరీరం. కర్మతో కూడిందే శరీరం. కర్మ చేయకపోతే శరీరం లేదు. మాట్లాడడం కర్మే, నడవడం కర్మే, చెయ్యిలా అనడం కర్మే, చెయ్యిలా తిప్పడం కర్మే, నిద్రపోవడం కర్మే, తినడం కర్మే, తిరగడం కర్మే. నేనేమీ చేయకుండా ఉంటానన్నా అది కూడా కర్మే.
ఏమీ చేయకుండా ఊరికే ఉండడం కూడా ఒక కర్మే. కాబట్టి ఏది చేసినా కర్మే. అందుకని సర్వం కర్మాఖిలం పార్థాజ్ఞానే పరిసమాప్యతే. అర్జునుడితో చెప్పాడు, కర్మ లేకుండా ఏ శరీరం లేదు నాయనా, కాబట్టి కర్మ చెయ్యి, కానీ తెలుసుకొని చెయ్యి. ఎందుకంటే తెలుసుకొని చేసినటువంటి కర్మ వల్ల నీకు బంధన ఉండదు. అందుకే తెలిస్తే మోక్షము, తెలియకున్న నరకము అన్నాడు అన్నమాచార్యులు వారు. అదే జ్ఞానం, ఏది తెలిసి చేస్తే ఎలా చేయాలి. ఇంతకుముందు చెప్పారే, తీర్థయాత్రల వల్ల ప్రయోజనం ఏమిటి అంటే పాపం పోతుందే కానీ పాపం చేసే బుద్ధి పోదు. తీర్థయాత్ర వల్ల పాపం పోతుంది, గంగలో మునగండి పాపం పోతుంది, కాశీ పోండి పాపం పోతుంది, కానీ పాపం చేసే బుద్ధి పోవాలంటే గురువు దగ్గరికి రావాలి. ఆత్మ అందరికీ ఉంది, ఆత్మజ్ఞానమే అందరికీ లేదు. ఆత్మ అందరిలో ఉంది, ఆత్మజ్ఞానం ఎందరిలో ఉంది? మరి రామకృష్ణానంద స్వామి ప్రశ్నించారు, ఆత్మ అందరిలో ఉందా? నువ్వు చెప్పినా ఉంది, చెప్పకపోయినా ఉంది, వాడు తెలుసుకున్నా ఉంది, నిద్రపోతున్నా ఉన్నది, ఉన్నది ఆత్మే. కానీ ఆత్మజ్ఞానం ఎందరికీ ఉన్నది? అసలు ఇది ఉన్నది అనే ఉనికి అది ఎవరు గుర్తిస్తున్నారు? ఆ గుర్తు తెలిపేవాడెవరు? ఆయన తెలుసుకోవడానికి ఇంత ప్రయత్నం. ఆరాధన అంటే అర్థం ఏమిటండి? సాకారంగా కనిపించినటువంటి ఆకారం నిరాకారానికి శ్రీకారం చుట్టిన రోజు ఆరాధన అంటే. అప్పటిదాకా ఐదు సంవత్సరాల క్రితం దేహంతో ఉన్నారు, మనకు కనిపించారు, ఇంత ప్రేమను పంచారు, ఇదిగో ఇలాగ మన అందరితో మాట్లాడారు. ఇప్పుడు ఆ శరీరం ఏమైంది? అవ్యక్తాదీని భూతాని వ్యక్త మధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవా తత్ర కాపరిదేవన. వర్షం పడుతున్నప్పుడు పైన చూరులో నుంచి కింద నీరు పడ్డప్పుడు ఆ నీటిలో నుంచి ఎప్పుడు పుడుతోంది బుడగ. ఆ బుడగలా పుట్టడానికి కారణం నీరే. ఆ నీటిపైన బుడగ నిలబడడానికి కారణం నీరే. ఆ బుడగ వెళ్ళిపోయిన తరువాత కలిసేది నీటిలోనే. ఏది ఉన్నది అనే ఉనికికి కారణమో, ఏది కొత్తగా కనబడడానికి ఉన్నదో, మళ్ళీ తిరిగి దేనిలో లయమైపోతుందో దాన్ని గుర్తించడమే మానవ జీవితం యొక్క రహస్యం. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూలకారణం ఎవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానయైన వాడెవ్వడు, వాని ఆత్మభూ ఈశ్వరునే శరణంబు వేడిదన్. గజేంద్ర మోక్షణం. నీరే సంసారం, అందులో ఉన్న మొసలే మృత్యువు, పట్టినటువంటి వాడే మృత్యువు, ఆ ప్రక్క నుండి చూసిన ఏనుగులే మమకారం, తనలో ఉండే బలమే అహంకారం, పైన పట్టుకున్న పద్మమే హృదయం, పిలిచిన వాడే దైవం. వాడు సుదర్శనం ప్రయోగిస్తే గాని వీడికి ముక్తి లేదు. సుదర్శనం అంటే ఆత్మదర్శనం, సు అంటే ఆత్మవస్తువు, దర్శనం అంటే చూడడం. నీలోకి నీ ప్రయాణమే నీకు ముక్తినిస్తోందని చెప్పింది గజేంద్ర మోక్షణం.
కాబట్టి అటువంటి మహత్తరమైన విషయాలన్నీ మనకి గురువులు చేరితే తెలుస్తాయి. ఎన్ని గ్రంథాలు మనం ఎన్నెన్ని చదవగలం చెప్పండి? ఇప్పటికి రామాయణాలు చదవాలంటే బోలెడు మంది వ్రాసేశారు, భాగవతం చదువుదామంటే చాలామంది వ్రాసేశారు. ఇక మనం ఎంతని చదవగలుగుతాం, ఎంతని వ్రాయగలుగుతాం? మహాత్ములు ఏది వారి ముఖస్తుగా మనకు అందించాలని ప్రయత్నం చేస్తున్నారో దానిలో రహస్యాన్ని గుర్తెరిగి నడుచుకున్నాం అనుకోండి, మన ప్రయాణం చాలా తేలిక. కాబట్టి అటువంటి ప్రయాణమే గురుదేవులు మనకు చూపిస్తారు. అటువంటి ఆ ప్రయాణంలో భాగమే ఆరాధన. ఆరాధన అంటే అర్థమేమిటి? మనలోకి మన ప్రయాణం, మన తత్వాన్ని మనకి గుర్తు చేసేటువంటి రోజు. అటువంటి ఆ విషయాన్ని మనం గుర్తుంచుకొని మనం ఏ గురువులు మన నుంచి ఏది ఆశించారో అలా మన జీవితాన్ని ముందుకు నడుపుకుంటే అది నిరంతర ఆరాధన. ఆరాధన అంటే పలానా రోజున, పలానా మాసంలో, పలానా తిథి రోజున జరుపుకునేది ఆరాధన కాదు. గురు మాటలో, గురు బాటలో నడిచే ప్రతి శిష్యుడికి, గురువాజ్ఞని పాటించేటువంటి ప్రతి శిష్యుడికి ప్రతిరోజు గురువుకు చేసుకునే ఆరాధనే. ఆ ఆరాధన కైంకర్యము అది మనఃపూర్వకంగా ఎవరికి వారు చేసుకునేది. ఇగో ఇంతమంది అక్కర్లేదు, ఇన్ని పదార్థాలు అక్కర్లేదు, ఇంత ఖర్చు అక్కర్లేదు, తనలోకి తాను ప్రయాణానికి ఏం కావాలి చెప్పండి? బయట ప్రయాణానికైతే ఆటో ఛార్జీలు అవసరం, తనలోకి తన ప్రయాణానికి చాలా తేలికైన ప్రయాణం. విశేషం ఏంటంటే బయట ప్రయాణాలు ఎన్నైనా చేయగలుగుతున్నాం కానీ ఖర్చు లేని ప్రయాణం మనలోకి మన ప్రయాణం చేయలేకపోతున్నాం. అది మన దౌర్భాగ్యం. ఆ ప్రయాణం చేయించేవారు గురువులు అన్నమాట. కాబట్టి అటువంటి అనుగ్రహాన్ని మనందరం పాత్రులై ఆ విధంగా మన జీవితాన్ని నడుపుకునేటువంటి ఆ దిశని, మన యొక్క బుద్ధిని అటువంటి పరమాత్మలో మనం మనం ఏది మన బుద్ధిని ఎలాగ ప్రచోదనమై స్వామిలో లీనం కావాలి అనేటువంటి భావన కలిగిన ప్రతి వారికి గురువే వెనకాతల మార్గదర్శకుడిగా ఉండి మననటువంటి అనుసంధానంతో మనకు అటువంటి ఆనందాన్ని ఆయన అందిస్తాడు. అటువంటి ఆనంద స్వరూపులైన సద్గురుదేవుల యొక్క దివ్య చరణారవిందములకు సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పిస్తూ, మరి సమయం ఉన్నది తక్కువ గనక, నాకు ప్రయాణం ఉంది గనక కొద్దిలో ముగించడానికి ప్రయత్నం చేశాను. ఏవైనా తప్పులుంటే మన్నించండి. ఏదైనా ఇది బాగుంది అనుకుంటే అది గురుదేవుల ప్రసాదంగా స్వీకరించమని మనవి చేస్తూ స్వస్తి. వాసుదేవ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.